ఎన్నికల ప్రచారంలో ఒక్కరోజు విరామం తీసుకున్న సీఎం జగన్ ఇవాల్టి నుంచి మరింత స్పీడ్ పెంచుతున్నారు. రోజుకు 4-5 అసెంబ్లీ నియోజకవర్గాల్ని కవర్ చేసే విధంగా ఉధృతంగా ప్రజల్లోకి వెళుతున్నారు. ఈ రోజైతే 3 జిల్లాల్లోని 3 పార్లమెంట్ స్థానాల పరిధిలో పర్యటిస్తారు జగన్. నర్సాపురం, నర్సరావుపేట, ఒంగోలులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తారు. ఉదయం 10 గంటలకు నర్సాపురం స్టీమర్ సెంటర్లో జగన్ సభ జరగబోతోంది. మధ్యాహ్నం 12:30కు పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్న క్రోసూరులో సభకు హాజరవుతారు. ఆ తరువాత మధ్యాహ్నం 3 గంటలకు కనిగిరి పామూరు బస్టాండ్ లో ప్రచారం నిర్వహిస్తారు సీఎం జగన్. దీనికి సంబంధించిన మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, ఈ రోజు ఫుల్ స్కెడ్యూల్ ఏంటి? అలాగే ఫస్ట్ బహిరంగ సభ ఎన్ని గంటలకు ఉండబోతోంది?
ఒకరోజు విరామం తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదో రోజు ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. మరికొద్దిసేపట్లోనే సీఎం క్యాంపు కార్యాలయం ఆయన నివాసం నుంచి తాడేపల్లి నుంచి ఆయన బయలుదేరి ఇటు నర్సాపురం పార్లమెంటు పరిధిలోని నర్సాపురం నియోజకవర్గం స్టీమర్ సెంటర్లో మొదటి బహిరంగ సభలో పాల్గొంటారు. అక్కడి నుంచి 12:30 గంటలకు నర్సరావుపేట పార్లమెంటు పరిధిలోని పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రోసూరు సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారు. అనంతరం 3 గంటలు ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కనుగూరు పామూరు బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి ప్రచార సభలో ఆయన పాల్గొంటారు. దాదాపుగా 4 రోజులు ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సీఎం జగన్మోహన్ రెడ్డి మొత్తం 12 పార్లమెంటరీ నియోజకవర్గాల పరిధిలో 12 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇప్పటికే తన ఎన్నికల ప్రచారాన్ని ముగించారు. ఇక ఈ రోజు నుంచి కూడా దూకుడుగా మరింత ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళబోతున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఎన్నికలకు మరికొద్ది రోజులు మాత్రమే సమయం ఉన్నటువంటి నేపథ్యంలో వీలైనన్ని త్వరగా ఎక్కువ నియోజకవర్గాల్లో పర్యటించాలని కూడా భావిస్తాం. అందుకు తగ్గట్టుగానే ఆ పార్టీ శ్రేణులు కూడా ఏర్పాట్లు కూడా చేస్తామని, మరోసారి అధికారాన్ని చేపట్టడం లక్ష్యంగా ఇప్పటికే కూటమి వస్తున్నటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ 3 పార్టీలను ఎదుర్కొనేందుకు ఎన్నికల ప్రచారంలో దూకుడుగా సీఎం జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతున్నారు. తాను మరోసారి అధికారంలోకి వస్తే ఏం చేస్తాను, ఇప్పటికే చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం లాంటి అంశాలను వివరిస్తూనే ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఎన్నికల ప్రచారానికి మరికొద్ది సేపట్లోనే సీఎం జగన్మోహన్ రెడ్డి బయలుదేరి వెళ్ళబోతా ఉన్నారు.
Right, thank you Vasanth.